కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ. కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ.
కుమ్మరగుంట రవికృష్ణ, పాకం చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ సార్, పాకం చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, పాకం చంద్రశేఖర్ గారు. పదకొండు, పన్నెండు పాకం మాధవి, పదిహేడు పాకం నరసయ్య, పదిహేడు పాకం నరసయ్య.
ఒకటే గుర్తుపెట్టుకోండి, దాదాపు అరవై సంవత్సరాల నుంచి మీకు రాని పట్టాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోవద్దు. ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు రైతులకి మన రాష్ట్రంలో చేసినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్లుగా. ఎలక్షన్స్ వస్తున్నాయి, రకరకాల పగటి వేషగాళ్ళు వస్తున్నారు, నమ్మబాకండి. మీకెవరైతే పనిచేశారో మీ మనస్సాక్షిగా వదిలేస్తున్నా, ఏదో డబ్బు ఇస్తారంట, రెండు వేలు ఇస్తారంట, మూడు వేలు ఇస్తారంట, ఐదు వేలు ఇస్తారంట, తీసుకోండి. ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకేయండి. అక్రమంగా సంపాదించిన డబ్బే అది. ఈరోజు మరలా సూట్ కేసులతో ప్రజల మధ్యకు వస్తే ప్రజల్ని కొనుక్కోవచ్చు, ప్రజలకు డబ్బు ఇచ్చేస్తే ఓట్లు వేసేస్తారని భ్రమలు పడుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. వాళ్ళకి కొత్తగా ఒక ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్. అందువల్ల ప్రజలు రాజకీయ నాయకుల కన్నా తెలివిగల వాళ్ళు. అందువల్ల మీరు ఆలోచించి మీకు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలతో పాటు దాదాపు ఈ గ్రామంలో రెండు వందల యాభై మందికి పట్టాలు ఇస్తున్నాం. ఒక్క ఓటు అవతలకు పోకూడదు. దాదాపు సంక్షేమ పథకాలు ఇరవై ఐదు కోట్లు ఇచ్చాం, పట్టాలు ఇస్తున్నాం. ఆలోచించండి, ఎవరు మనకు చేశారు అని అనేది గుండె మీద చేసుకొని ఆలోచించమంటున్నా. కనబడతారు, ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి వస్తున్నారు, నమ్మొద్దు, మోసపోవద్దు. పోతిరెడ్డిపాళెంలో ఈనాం గ్రామంగా ఉండి రెండు వందల యాభై మంది రైతులు భూములు ఈనాం నుండి పట్టా భూమిగా మార్పు చెందక, పాస్ పుస్తకాలు లేక, రెవెన్యూ రికార్డులలో పేర్లు చేరక, ఎటువంటి పరిహారాలు బెనిఫిట్స్ పొందక ఇబ్బందులు పడుతున్న రైతులకు రీసర్వే పూర్తి చేసి ఈరోజు నా చేతుల మీదుగా మీకు పట్టాలు ఇస్తున్నాం.
దాదాపు అరవై సంవత్సరాలు
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
భూములున్నా కూడా లోన్లు తీసుకోలేని పరిస్థితి, అమ్ముకోలేని పరిస్థితి, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కూడా రావడం లేదు. ఈరోజు మనం ఈ పట్టాలు ఇచ్చిన దానివల్ల మీకు అన్నీ కూడా లబ్ధి పొందుతారు, ప్రభుత్వం నుంచి వచ్చేవి కూడా మీకు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారిని మనం అభినందించాలి. చాలామంది ముఖ్యమంత్రులను మీరు చూశారు, ఉమ్మడి రాష్ట్రంలో చూశారు, ఈ కొత్త రాష్ట్రంలో ఒక ఎత్తుబారుణ్ణి చూశారు. ఎవరు కూడా రైతుల మీద దృష్టి పెట్టి ఈ అసైన్డ్ భూములు కానీ, చుక్కల భూములు కానీ, ఈరోజు మీకు ఇస్తున్నటువంటి పట్టాలు కానీ ఏ ముఖ్యమంత్రి కూడా దృష్టి పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో రైతులందరూ సంతోషంగా ఉండాలి, రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది అని చెప్పి ఆలోచించి ఈ నిర్ణయాలు తీసుకొని మీరు పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఆంధ్ర రాష్ట్రంలో ట్వంటీ టూ ఏ కింద దాదాపు ముప్పై ఐదు లక్షల ఎకరాలు చుక్కల భూములను నిషేధిత భూముల జాబితా నుండి తొలగించి రైతుల కళ్ళల్లో ఆనందం చూసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.